Praise the lord. అందరికీ వందనాలు. అందరు ఇక్కడే ఉన్నారండి. నేను ఇప్పుడే వచ్చాను ఇక్కడికి. మీరు ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్నట్టున్నారు. మరొకసారి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పాస్టర్ గారికి, వారి ఫ్యామిలీకి, కూడి వచ్చిన సంఘమైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వాతావరణం చూస్తే మీకు ఏమనిపిస్తుంది? ఏ కాలంలో ఉన్నాం మనం? ఏ కాలం అండి? వేసవకాలమా? వేసవకాలం అనేవాళ్ళు ఎంతమంది? వర్షాకాలం అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? నేనైతే పోయే కాలంలో ఉన్నాం అనుకుంటున్నా. కాలాలు ఎప్పుడు ఎలా మారుతున్నాయో తెలీదు. ఆ కాలాలు అలా మారటానికి, అకాల వర్షాలు రావటానికి, ఎండ వేడిమి పెరగటానికి కారణం ఏంటంటారు? పోయే కాలమే. ఆ పోయే కాలం రావటానికి కారణం ఏంటంటారు? కరెక్ట్గా చెప్పారు, మనుషులే. మనుషుల యొక్క ప్రవర్తన మీరు గమనిస్తూనే ఉంటారు. చాలామంది ప్రవర్తన ఏ విధంగా ఉంటూ ఉంటుందంటే, అవసరం తీరే వరకు ఒకలా ఉంటారు, అవసరం తీరిపోయాక ఒకలా ఉంటారు. పని ఉందంటే చక్కగా ప్రేమగా మాట్లాడతారు, పని అయిపోయిందంటే నువ్వెవరో నాకు తెలియదు అంటారు కదా. ఒక సామెత కూడా ఉంటుంది, ఏరు దాటిన తర్వాత అందరికీ బాగా తెలుసు. వినిన ఎక్స్పీరియన్సా, చేసిన ఎక్స్పీరియన్సా? మిక్సింగ్ కదా, కొంతమంది అలా కూడా ఉంటారు కదా. నేను ఈరోజు మాట్లాడాలనుకుంటున్న అంశం ఏంటంటే కృతజ్ఞత. కృతజ్ఞత లేని వాళ్ళే ఆ విధంగా ఏరు దాటిన తర్వాత తెప్పని తగలేస్తారు. ఎదుటివారు చేసిన మేలుని హృదయంలో జ్ఞాపకం ఉంచుకోకుండా ఆ మేలుని మర్చిపోయేవారుగా ఉంటారు. నాకు తెలిసి దేవుడు మానవాళికి చేసిన గొప్ప మేలుని మర్చిపోవటం వల్లే దేవుడి నుంచి మనిషి దూరంగా వెళ్ళిపోతున్నాడు. ప్రకృతి మాత్రం దేవుడి నుంచి దూరంగా వెళ్ళదు, సృష్టి మాత్రం దేవునికి దూరంగా వెళ్ళదు. సృష్టి ఎప్పుడు దేవుని మాట వింటుంది. మనిషి దేవుని మాట వినకపోవటం వల్ల, సృష్టి దేవుని మాట వినటం వల్ల ఈ విపరీతమైనటువంటి వాతావరణాన్ని మనం చూడవలసి వస్తుందని నేను అనుకుంటున్నా. ఎంతమంది ఏకీభవిస్తారు కదా? మనుషులు దేవుని చేసిన మేలుని మర్చిపోతున్నారు. సరే, దేవుడు అంటే మనకి కనిపించడు, కనిపించకుండా మన కోసం మేలు చేశాడని ఎవరో చెప్పారు మనకి, యేసుప్రభు దేవుడని, ఆయన మన కోసం ప్రాణం పెట్టాడని, సిలువలో త్యాగం చేశాడని చెప్పారు. నమ్మాము, విశ్వసించాము, కొనసాగుతున్నాం. క్రొత్త దినాలలో విశ్వాసం చాలా బలంగా ఉంటుంది, కృతజ్ఞతతో నింపబడిన వారుగా ఉంటాం. సంవత్సరాలు గడిచే కొలది సంవత్సరాలు గడిచే కొలది ఆ కృతజ్ఞతా భావం ఏమవుతూ ఉందంటే యాంత్రికంగా మారిపోతుంది, అలవాటుగా మారిపోతుంది.
ప్రతిరోజు చేయాలి, ప్రతి వారం చేయాలి, చేయకపోతే బాగోదు అన్నట్లుగా చేసేవారుగా మారిపోతున్నాం. ఒక సిస్టంలో మనం అలవాటు పడిపోతూ సిస్టమ్ ప్రకారం సిస్టమ్ ప్రకారం నడిచేవారుగా మనం ఉంటున్నాం. నిజంగా కృతజ్ఞత కలిగిన వారు ఏ విధంగా నడుచుకుంటారు? అసలు బైబిల్ గ్రంథం కృతజ్ఞత గురించి మనకేం తెలియజేస్తుంది? క్రైస్తవులు అనబడిన వారు, సరే మనుషుల గురించి పక్కన పెడదాం, మనుషుల్లో క్రైస్తవులు ప్రత్యేకించబడిన వారు కదా. యేసు ప్రభు మన కోసం చేసిన త్యాగం పట్ల మనకు ఒక కృతజ్ఞత భావం ఉంటుంది కదా. క్రైస్తవులు దేవునికి కృతజ్ఞత కలిగి ఉన్నారు అని అనటానికి రుజువులేంటి? వారు నిజంగా క్రీస్తుకి కృతజ్ఞత కలిగి ఉన్నారు అని మనం వారిని ఏ విధంగా ఐడెంటిఫై చేయగలుగుతాం? దేవుడైతే ఎలాగో మనల్ని ఐడెంటిఫై చేయగలడు. మనుషులుగా ఉన్న మనం మన ఫ్యామిలీలోకి వచ్చేద్దాం ఒకసారి. మన కుటుంబంలో మనం కృతజ్ఞత కలిగిన వారుగా ఉంటున్నామా? ఫ్యామిలీ అనగానే ఫస్ట్ వచ్చేది వైఫ్ అండ్ హస్బెండ్, తర్వాత చిల్డ్రన్స్, అంతేనా? తల్లిదండ్రులు ముందు వస్తారా? Wife and husband. తల్లిదండ్రులు లేకుండా వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? తల్లి తండ్రి మనకి జీవితాన్ని ఇచ్చారు. ఆ తల్లిదండ్రికి జీవితాన్ని దేవుడు ఇచ్చాడు. మనం కూడా తర్వాత కొంతమంది పిల్లలకి జీవితాన్ని ఇస్తాం. ఇది ఒక సైకిల్, సర్కిల్. ఫ్యామిలీ లైఫ్లో ఎంతమంది కృతజ్ఞత కలిగిన వారుగా ఉంటున్నారంటే, తల్లిదండ్రులు మనకు చేసిన మేలులను ఎంతమంది జ్ఞాపకం ఉంచుకుంటున్నాం? మేలుల కంటే కూడా మనకి జ్ఞాపకం ఉండేది ఏంటంటే వాళ్ళ వల్ల మనకి కలిగిన నష్టాలు చాలా బాగా గుర్తుంటాయి. వద్దన్నా సరే మర్చిపోం. ఒక మనిషిని చూసినప్పుడు ఆ మనిషి చేసిన మేలు మనకి జ్ఞాపకం వస్తుందా, లేకపోతే ఆ మనిషి వలన మనకి కలిగిన బాధ మనకి జ్ఞాపకం వస్తుందా? నిజంగా కృతజ్ఞత కలిగిన వారు ఎలా ఉంటారయ్యా అంటే, వారు చేసిన కీడును మర్చిపోయి వారు చేసిన మేలునే హృదయంలో జ్ఞాపకం ఉంచుకుంటారు. ఈరోజు నా ప్రశ్న మీకు సూటిగా, ఎదుటివారు మిమ్మల్ని గాయపరిచినప్పుడు, బాధ పెట్టినప్పుడు, సంవత్సరాలు లేదా దినాలు గడిచే కొలది వారిని మీరు క్షమిస్తారు. క్రైస్తవ్యంలో మనం నేర్చుకునేది అదే, క్రీస్తు నేర్పించింది అదే కదా, క్షమించమని నేర్పించాడు కదా. మనస్ఫూర్తిగా మనం వారిని క్షమించేశాము అని పెదవులతో ఒప్పుకున్నా, వాళ్ళని చూసిన వెంటనే వాళ్ళు చేసిన తప్పు మనకు గుర్తొస్తుంది అనుకోండి, మనం వాళ్ళని నిజంగా క్షమించినట్ట? కృతజ్ఞతాభావం మనలో ఉందా? వంద మంచి కార్యాలు చేసినా ఒక్క తప్పు చేస్తే ఆ తప్పునే మనం జ్ఞాపకం ఉంచుకుంటూ ఉంటాం. వాక్యం ఏం చెప్తూ ఉందంటే మనకి కృతజ్ఞత కలిగిన వారుగా మనం ఉండాలంట. చూద్దాం రెండు ఒకసారి, వందో కీర్తన నాలుగో వచనాన్ని చూడండి. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. ఆయన మందిర ఆవరణంలోనికి మనం వచ్చేటప్పుడే, ఆయన గుమ్మంలోనికి వచ్చేటప్పుడే మనం కృతజ్ఞతార్పణలు చెల్లించిన వారముగా ఉండాలి.
కృతజ్ఞత అర్పణ అంటే ఏంటండి? కృతజ్ఞత అర్పణ, కృతజ్ఞత భావం కలిగి హృదయంలో ఉంటాం. కృతజ్ఞత అర్పణ మనం ఏం చేస్తున్నాం కృతజ్ఞత చూపించడానికి? నేను ఇందాక చెప్పిన సంభవంలో కృతజ్ఞత చూపించడానికి మనం చేసేది ఏంటంటే ఎదుటి వాళ్ళు చేసిన తప్పును క్షమించటం. మనకు వ్యతిరేకంగా మన మీదకి లేచిన వారి మాటలు మన మీదకు వచ్చినప్పుడు, వాళ్ళ క్రియలు మనల్ని బాధ పెడుతున్నప్పుడు వారిని క్షమించటమే మనం ఇచ్చేటువంటి అర్పణ. ఎంతమంది కృతజ్ఞత అర్పణ చెల్లించేవారుగా ఉంటున్నారు? మేలు చేసినప్పుడు పొంగిపోతాం, కీడు జరిగించినప్పుడు కృంగిపోతామా? కృతజ్ఞత అర్పణ చెల్లించటం అంటే దేవుని సన్నిధికి వచ్చి మనం పెదవులతో ఆయన్ని ఆరాధించటం, ఘనపరచటమే కాదు, కానీ మన వ్యక్తిగత జీవితాలలో, మన కుటుంబ జీవితాలలో మనకి ఎదురవుతున్నటువంటి ప్రతికూల పరిస్థితుల మధ్యలో వారు చేసినటువంటి తప్పును కూడా క్షమించి వారిని ప్రేమించగలిగేటువంటి మనస్సు కలిగి వాళ్ళు చేసినటువంటి మేలుని జ్ఞాపకం చేసుకుంటూ ఈ కీడును పక్కకు పెట్టేటువంటి స్వభావం కలిగి ఉండటం. ఎంతమంది ఈరోజు అలాంటి కృతజ్ఞత అర్పణ చెల్లించి ఆయన మందిరంలోనికి వచ్చి ఉన్నారు? అలాంటి సిచ్యువేషన్స్ మీకు ఎదురైనాయా? అవలేదా? అవలేదన్న వాళ్ళు ఒకసారి హ్యాండ్ రేస్ చేయండి. అసలు మాకు ఎవరితోనూ కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవండి, మేమందరం చాలా సమాధానంగా ప్రేమగా ఉంటాం, మా ఫ్యామిలీ లైఫ్ చాలా అన్యోన్యంగా ఉంటుంది, అసలు మా భర్తని నేను ఒక్క మాట కూడా అన్ను, నా భార్యని నేను అసలు ఒక్క మాట కూడా పళ్ళెత్తి మాట కూడా అన్ను, మా అమ్మ నాన్న అసలు నేనేమన్ను, వాళ్ళు ఏది ఇస్తే అది తీసుకుంటా, దాంతోనే నేను సంతృప్తి చెందుతా అన్నవాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి హ్యాండ్ రైజ్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా కంప్లైంట్స్ ఉంటాయి. కంప్లైంట్స్ లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కంప్లైంట్ ఎందుకు వస్తుందంటే కృతజ్ఞతాభావం మనలో లేదు కాబట్టి. కృతజ్ఞతాభావం మనలో ఉంటే ఉన్న దాంట్లోనే సంతృప్తి చెంది ముందుకు వెళ్తాం, ఇచ్చిన దాంట్లోనే సంతృప్తి చెందుతాం, దేవుడు అనుగ్రహించిన దాంట్లోనే సంతోషంగా ఉంటాం. మొదట ఎదుటివాడు చేసిన తప్పులను క్షమించే మనసు కలిగి ఉండటమే కృతజ్ఞత. కృతజ్ఞత భావానికి మనం అర్పించేటువంటి అర్పణ. కృతజ్ఞత అర్పణ చెల్లించేవారు, కృతజ్ఞత అర్పణ ఎప్పుడైనా సరే అర్పించేవాళ్ళు సంతృప్తి కలిగిన జీవితాన్ని కలిగి ఉంటారు. లేని దానికోసం ప్రయాసపడరు, లేని దానికోసం అప్పులు చేయరు, లేని దర్పాల కోసం ఏం చేస్తారు? నూటికి ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అప్పులు ఎందుకు జరుగుతూ ఉంటాయి అంటారు? ఎందుకు జరుగుతాయి? ఉన్న దాంట్లో తృప్తి లేకపోవటం వల్ల. అంటే అనారోగ్య పరిస్థితులు కొన్ని పరిస్థితులు ఉంటే వాటిని బట్టి చేసేది వేరు. ఇక్కడ తృప్తి అనేది మన జీవితాల్లో లేకపోవటం వల్ల మన జీవితాలు మనం ఎలా చేసుకుంటున్నామంటే, పతనావస్థలోకి తీసుకువెళ్ళిపోతున్నాం. ఇతరులకు మనల్ని చూసి ఏమి నేర్చుకోవాలి? క్రైస్తవులుగా ఉన్న మనం ప్రకృతిని శాసించగలం. ఎంతమంది ఏకీభవిస్తారు? ప్రకృతి మన మాట వింటది. ప్రకృతి మాట మనం వింటున్నామా? మన మాట ప్రకృతి వింటుందా ప్రస్తుత పరిస్థితుల్లో? ఏమో మీరే ఆలోచించండి. ఇప్పుడు మనం చదివిన లేఖనాన్ని పరిశీలన చేస్తే, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. మనం ఎప్పుడు కూడా ఆయన నామాన్ని ఘనపరిచేవారుగా ఉండాలని లేఖనం సెలవిస్తూ ఉంది. సరే, ఇంకొక మాట చూద్దాం రండి. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవయో వచనం. మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు అది ఒకరినొకడు లోబడి ఉండుడి. క్రీస్తునందు భయముతో ఒకరికి ఒకడు లోబడి ఉండాలి. స్పష్టంగా చెప్తున్నాడు, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వాళ్ళు ఎలాంటి స్వభావం కలిగి ఉంటారంటే ఒకరికి ఒకరు లోబడే స్వభావాన్ని కలిగి ఉంటారు. మరి ఈ రోజున మనము ఎంతమందికి లోబడి ఉంటున్నాం? మన ఫ్యామిలీ లైఫ్లో చూసుకుంటే మన తల్లిదండ్రులకు పిల్లలమైన మనం లోబడి ఉంటున్నామా? భార్య భర్తకు లోబడి ఉంటుందా? సంఘ కాపరికి విశ్వాసులు లోబడి ఉంటున్నారా? అసలు ఇతరులు మన మీద పరిపాలన చేయడానికి, ఇతరులు మన మీద అధికారం చేయడానికి మన మనసు అసలు అంగీకరిస్తుందా? ఎదుటివాడు మనకు చెప్పిన మాటను వినటానికి మన మనసు ఏమాత్రం ఏకీభవిస్తుందా? మనం చెప్పిన మాట వాళ్ళు వినాలి కానీ వాళ్ళు చెప్పిన మాట మనం ఎందుకు వినాలి అనే మనస్సాక్షి నిన్ను గద్దిస్తూ ఉందా? నువ్వు నిజంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడివైతే ఎదుటివాని మాటకు లోబడే స్వభావం కలిగి ఉంటావు. ఒకరికి ఒకరు లోబడేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. మీరు కుటుంబంగా అభివృద్ధి చెందాలన్నా, సంఘముగా మీరు అభివృద్ధి చెందాలి అన్నా ఒకరికి ఒకరు లోబడే స్వభావం మీలో ఉన్నప్పుడే మీ జీవితాల్లోనికి ఆశీర్వాదం వస్తుంది. అభివృద్ధి అనేది మీరు చూడాలి అంటే లోబడే తత్వాన్ని అలవర్చుకోవాలి. ఎదుటివాడి మాటకు నువ్వు శిరసావహించి అవసరమైనప్పుడు కొన్ని సందర్భాలలో నీకు నచ్చకపోయినా కూడా ఏకీభవించవలసిన సిచ్యువేషన్స్ ఎదురవుతాయి. నా మాటే నేను నువ్వు వినాలి, నీ మాట నేను ఎందుకు వినాలి అనే స్వభావం మనలో ఉంది అంటే మనకు తెలియకుండానే కృతజ్ఞతా భావాన్ని పక్కకు పెట్టివేసి మన కుటుంబాల్లోనికి వచ్చే అభివృద్ధిని మనం ఏం చేస్తున్నామో తెలుసా? కాలదనుకుంటున్నాం. ఒక రెండు తరాలు వెనక్కి వెళ్ళి చూడండి, ఉమ్మడి లైఫ్స్ అనమాట, ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, ఒకే వంట, అందరూ కలిసి ఉండేవాళ్ళు. మరి ఆ రోజుల్లో వాళ్ళు ఎలా ఉండేవారో నాకు ఇప్పటికి కూడా అర్థం కాదు. ఇప్పుడు ఫ్యామిలీస్ చూస్తుంటే ఒక పిల్ల పిల్లవాడు ఉన్న ఫ్యామిలీస్లోనే పెళ్ళయిన తర్వాత కొన్ని దినాల్లోనే, తప్పు నేను పట్టట్లేదు, వాళ్ళు విడిగా ఉండటానికి అవకాశాన్ని చూసుకుంటున్నారు. ఇప్పుడున్న సిచ్యువేషన్ సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి. ఆ రోజుల్లో ఎలా ఉండేవాళ్ళు? ఉమ్మడిగా ఒకే కుండలో వంట వండుకునేటప్పుడు మళ్ళీ పిల్లలు తక్కువ ఉండేవాళ్ళు కాదు, ఒక్కొక్కరికి పది మంది, ఇరవై మంది, పదిహేను మంది. ఈ రోజున ఒక పిల్లని పిల్లవాడిని పెంచడానికే మనం ఏమైపోతున్నాం?
తల క్రిందకి కాళ్ళు పైకి పెట్టాల్సి వస్తుంది ఇవాళ పిల్లల్ని పెంచాలంటే. ఆ రోజుల్లో ఇరవై మంది, పదిహేను మంది, పది మంది పిల్లల్ని అసలు ఎలా కన్నారో అని ఆలోచిస్తేనే ఆశ్చర్యం. వాళ్ళని ఎలా పెంచారో. ఈ రోజులాగా ఆ రోజు సమృద్ధిగా ఆహారం కూడా దొరికేది కాదట. ఆ రోజుల్లో పిల్లల్ని కొంతమంది పెద్దవాళ్ళు సాక్ష్యాలు చెప్తున్నప్పుడు గోంగూర ఉంటుంది చూసారా, గోంగూర ఆకుతో వంట వండేవాళ్ళు అంట. రోజు గోంగూర పచ్చడి, గోంగూర గోంగూర గోంగూర. రైస్ కూడా సరిగ్గా దొరికేది కాదు ఆ రోజు. ఆ దినాల్లో సమృద్ధి లేని దినాల్లోనే సంతోషంగా ఉన్నారు. ఫ్యామిలీ లైఫ్స్ చాలా హ్యాపీగా ఉన్నాయి. పెద్దవాళ్ళు అన్న మాటకి చిన్నవాళ్ళు తలదించుకునేవాళ్ళు. అన్నదమ్ముల ఆప్యాయత ఎంతో బాగుండేది ఆ రోజుల్లో. అన్న చెప్పాడంటే తమ్ముడు వినేవాడు, తమ్ముడితో పాటు తమ్ముడు భార్య వినేది, వాళ్ళ పిల్లలు వినేవాళ్ళు. ఈ రోజున తల్లి చెప్తే తండ్రి చెప్తేనే వినటానికి మనం ఇష్టపడట్లా. అంటే ఎలా పొల్యూట్ అయిపోతూ ఉంది మానవుని యొక్క మనస్తత్వం. కృతజ్ఞతా భావం లేకపోవటం వల్ల ఇదంతా జరుగుతుందని నేను గట్టిగా నమ్ముతున్నా. మేలు చేసినటువంటి వారిని హృదయంలో భద్రపరచుకోకుండా, వాళ్ళకి కృతజ్ఞత చూపించకుండా మనం ఉండటం వల్లే, అంటే వాడి మాట నేను వినటం ఏంటి, నేను చెప్పిన మాట వాడు వినాలి కదా, ఎప్పుడు వాడిదేనా డామినేషను. పెళ్ళైన తర్వాత, కొత్తగా పెళ్ళైన తర్వాత భర్త పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఎప్పుడు చూసినా అమ్మ మాట వింటావా, నా మాట వినవా అని రూమ్లో చెప్తుంది ఈవిడ. బయటికి రాగానే అమ్మ అంటది, ఎప్పుడు నీ భార్యనా, బెల్లం బెల్లం అయిపోయింది, అమ్మేమో అల్లం అయిపోయింది. మధ్యలో ఎలా ఉంటుందంటే అటు తల్లికి చెప్పలేం, నాకు ఎక్స్పీరియన్స్ ఉందనుకో మాకండి, నాకు ఆ బాధ లేదులే, కానీ జనరల్గా చెప్తున్నా. ఇప్పుడున్న సమాజంలో ఎందుకు ఈ భావాలన్నీ కలుగుతూ ఉన్నాయి అంటే, వాళ్ళ మాట నేను ఎందుకు వినాలి, నా మాట వినకూడదా? కోడలు అనుకుంటుంది, అత్తగారి మాటే నేను ఎప్పుడు వినాలా, నేను చిన్నదాన్నైనా అత్తకంటే నాకు జ్ఞానం ఎక్కువ ఉందిగా, నేను ఎక్కువ చదువుకున్నానుగా, ఏ నా మాట వినకూడదా మా అత్తగారు? మనసులో ఉంటుంది, పైకి చెప్పకపోయినా. ఉండదా? నవ్వుతున్నారంటే ఉందనేగా. దేవునికి స్తోత్రం చెప్దాం ఒకసారి, హల్లెలూయా. నేను ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నానంటే, ఫ్యామిలీలో నుంచే, కుటుంబంలో నుంచే కృతజ్ఞత అనే భావం కుటుంబంలో నుంచి బయలుదేరినప్పుడే మీరు సంఘంలో కృతజ్ఞత కలిగిన వారుగా ఉంటారు, క్రీస్తుకి కృతజ్ఞత కలిగిన వారుగా ఉంటారు. ఎదుట ఉన్న తల్లికి, తండ్రికి, అత్తకి, అమ్మకి నువ్వు కృతజ్ఞత కలిగి లేకుండా ఉంటే కనిపించిన దేవునికి ఎలా కృతజ్ఞత కలిగి ఉన్నానని చెప్పుకోగలుగుతావు? అత్తగారన్న మాటలకు కోడలు నొచ్చుకుని ఆ మాటనే పదే పదే గుర్తు చేసుకుని హృదయంలో గుచ్చుకుంటూ గుచ్చుకుంటూ ఉంటే ఎన్ని సంవత్సరాలు అలా గుచ్చుకుంటూ ఉంటే నువ్వు కలిసి ఉండగలవు, అత్తతో హ్యాపీగా మాట్లాడగలవు? కోడలు నీకు నచ్చని పని ఏదో చేసిందని ఆ మాటని నీ హృదయంలో పెట్టుకుని అదే పదే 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 గుర్తు చేసుకుంటూ ఆమెను నువ్వు మనస్ఫూర్తిగా ప్రేమించగలవా? నువ్వు ఎప్పుడైతే క్షమించే మనసు తెచ్చుకుంటావో, నీ కూతురుని ఏ విధంగా క్షమించగలుగుతావో నీ కోడలను కూడా అదే విధంగా క్షమించగలిగే మనసు నీలో ఉన్నప్పుడు నీకు నిజముగా కృతజ్ఞతా భావం ఉన్నట్లు.
కోడలను ఒకలాగా కూతురును ఒకలాగా చూసే మనసు నీలో ఉంటే నీకు కృతజ్ఞత లేనట్లే. ఇక దేవుని ఎడల నువ్వు కృతజ్ఞత ఎలా కలిగి ఉంటావు? ఇక దేవుడు నీ కోసం చేసిన సిలువ త్యాగాన్ని నువ్వు ఎలా గుర్తుంచుకుంటావు? అది నువ్వు చూడలా, చెప్తే విన్నావు, విశ్వాసం ఉంచావు. కానీ నీ కనుల ముందు నీ అత్తగారు నీ కోసం ఎన్ని త్యాగాలు చేశారు, లేదా నీ తల్లిగారు నీ కోసం ఎన్ని త్యాగాలు చేశారు, నీ తండ్రి నీ కోసం ఎన్ని త్యాగాలు చేశాడు. ఆ త్యాగాలు చూసి కూడా నీకు నచ్చనిది ఒకటి వచ్చేసరికి ఇదే నీకు గుర్తొచ్చి త్యాగాలు మర్చిపోతున్నావు అంటే, ఇంకా యేసుక్రీస్తు ప్రభు నీ కోసం ప్రాణం పెట్టాడు అన్నదాన్ని పదే పదే మేము ఎంత చెప్పినా, పాస్టర్లు ఎంత చెప్పినా, వాక్యం ఎంత చదివినా కృతజ్ఞతా భావం నీలోనికి వస్తుందా? ప్రాక్టికల్ లైఫ్లో నువ్వు ఎదుటివాడిని క్షమించగలిగి అర్థం చేసుకునే స్వభావాన్ని తెచ్చుకున్నప్పుడు అప్పుడు ఎదుటివానికి నువ్వేం చేస్తావంటే లోబడతావు, నిన్ను నువ్వు తగ్గించుకుంటావు, ఉన్న దాంట్లో సంతృప్తిగా జీవించడానికి నిన్ను నువ్వు సిద్ధం చేసుకుంటావు. బిఫోర్ మ్యారేజ్ ఒక లైఫ్ ఉంటుంది, ఆఫ్టర్ మ్యారేజ్ ఇంకొక లైఫ్ ఉంటుంది. బిఫోర్ మ్యారేజ్ నీకు ఇష్టం, నీకు నచ్చింది చేయడానికి కుదురుతుంది. ఆఫ్టర్ మ్యారేజ్ కొన్ని రిస్ట్రిక్షన్స్ వస్తాయి, నువ్వు అనుకున్నవి అక్కడ జరగవు. అయినా సరే నువ్వు ఎలా ఉండాలి అంటే ఆ ఉన్న బౌండరీస్లోనే నమ్మకంగా కృతజ్ఞత కలిగిన వారుగా నువ్వు కొనసాగాలి. అప్పుడు వాళ్ళకు నువ్వేం చేయాలంటే లోబడాలి. హల్లెలూయా. విశ్వాసులంట ఎప్పుడో ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసేవారుగా ఉండకూడదు. కృతజ్ఞత అంటే thanks చెప్పడమేగా, thanks గివింగేగా. మన నోట్లో నుంచి వచ్చేస్తుంది ఈజీగా thanks. ఏదైనా హెల్ప్ చేస్తే thank you, పెదవులతో చెప్తాం thank you, పెదవులతో చెప్తాం thanks. కానీ హృదయాంతరంగంలో నిజంగా కృతజ్ఞతా భావంతో నింపబడతామా? కృతజ్ఞతా భావంతో మనం నింపబడితే అది మన దైనందిన జీవితంలో ఒక అలవాటుగా మారిపోద్ది అనమాట. ప్రతిదానికి కూడా వారు చేసిన మంచినే గుర్తు చేసుకుంటాం. నేనేం చెప్పాలనుకుంటుంది ఒకటేనండి, ఎదుటి వాళ్ళు చేసిన మంచిని గుర్తుంచుకో, వాళ్ళు చేసిన చెడుని డిలీట్ చేసే. ఫోన్లో డిలీట్ చేసేస్తాంగా హిస్టరీని, ఇది ఎవరు చూడకూడదని. చెడ్డ హిస్టరీని ఎలా డిలీట్ చేస్తామో చెడు ఆలోచనలను కూడా డిలీట్ చేయాలి. ఎదుటి వాళ్ళు మీ పక్షాన్ని చేసిన చెడును కూడా మనం ఏం చేయాలి? డిలీట్ చేసేవారుగా ఉండాలి. కృతజ్ఞత లేని హృదయం కలిగి ఉన్న వాళ్ళకి కొన్ని ప్రమాదాలు ఉన్నాయి. అవేంటో నేను క్విక్గా చూపించే ప్రయత్నం చేస్తాను. చూద్దాం రండి. రోమపత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. వారు దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి. హల్లెలూయా. కృతజ్ఞత లేని హృదయం వలన కలిగే ప్రమాదం ఏంటంటే, కృతజ్ఞత లేని హృదయం ఉన్నవారు అవిశ్వాసులుగా మారే ప్రమాదం ఉంది.
ఎలా మారుతారు? అవిశ్వాసులుగా మారే ప్రమాదం ఉంది. ఇక్కడంటే వారు దేవునిని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు, కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి. ఎప్పుడు వీళ్ళు ఎలా ఉంటారంటే కృతజ్ఞత లేని వాళ్ళు వాదాలే పెట్టుకుంటూ ఉంటారు. వ్యర్థమైన వాదాలు కలుగుతూ ఉంటే వాళ్ళ ఫ్యామిలీస్లో ఎలా ఉంటుందంటే ఎప్పుడు చూసినా ఒకళ్ళతో ఒకళ్ళు ఏం పెట్టుకుంటూ ఉంటారు? వాదాలు పెట్టుకుంటూ ఉంటారు. చిన్న చిన్న విషయాలకి కీచులాడుకుంటూ ఉంటారు. బయట నుంచి చూసే వాళ్ళకి అక్కడ ఏముందని వీళ్ళు పోట్లాడుకుంటున్నారు, ఏమీ లేదు కదా, ఎందుకు వీళ్ళు ఎప్పుడు చూసినా అరుచుకుంటూ ఉంటారు, కరుచుకుంటూ ఉంటారు అన్నట్లుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ వాళ్ళ హృదయాల్లో కృతజ్ఞత లేకపోవటం వల్ల వాళ్ళు తమ వాదముల చేత వ్యర్థులైపోతున్నారంట. వాళ్ళు దేవునిని ఎంత మాత్రము కూడా మహిమపరచలేకపోతున్నారు. దేవుణ్ణి ఎరగని వారా వీళ్ళు అంటే దేవుణ్ణి ఎరిగిన వాళ్ళే. ఏమండి, ఈ మాట మీరు ఏకీభవిస్తారా? క్రైస్తవులుగా ఉన్నవారు దేవుణ్ణి ఎరిగిన వారేనా? మరి ఎరిగిన వారి కుటుంబాలలో వాదాలు వస్తున్నాయా రావట్లేదా? ఇంకా బయట వాళ్ళకంటే ఇక్కడే ఎక్కువ వస్తున్నాయి. ఒప్పుకుంటారా? చిన్న చిన్న విషయాలకు కూడా వాదాలు పెట్టుకుంటున్నారా? వ్యర్థమైన వాదాలు, ఈ విభేదాలు పెట్టుకుంటూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేని వారుగా ఉంటున్నారు. కాబట్టి ఈ విశ్వాసి అవిశ్వాసిగా ప్రవర్తిస్తున్నాడు. కృతజ్ఞత లేని హృదయం కలిగి ఉన్నవారు అవిశ్వాసులుగా మారే ప్రమాదం ఉంది. రెండో మాట చూద్దాం రండి. మొదటి థెస్సలొనీక పత్రిక ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనం. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి,
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము.
ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. కృతజ్ఞత లేని వారు దేవుని చిత్తానికి అవిధేయులుగా మారిపోతున్నారు. మీకు చెప్పాలి అంటే కుష్టువ్యాధి కలిగిన పది మంది యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత స్వస్థత పొంది ఎంతమంది తిరిగి మళ్ళీ దేవుని వద్దకు వచ్చారు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ? ఒక్కడొచ్చాడు. పది మందిలో ఒక్కడొచ్చాడు. అతను కూడా ఎవరైనా సమరయుడు. ఒక్కడే తిరిగి వచ్చాడు. తొమ్మిది మంది కృతజ్ఞత లేని వారుగానే ఉన్నారు. ఈ రోజున చాలామంది కూడా దేవుని సన్నిధికి వచ్చి కృతజ్ఞత లేకుండానే ప్రవర్తించేవారుగా ఉన్నారు. అంటే ఆరోగ్యం కోసమో ఏదో సమస్యల నిమిత్తమో వస్తారు. ఆ సమస్య తీరిన తర్వాత దేవుని సన్నిధి నుంచి దూరంగా వెళ్ళిపోతారు. దేవుని చిత్తానికి అవిధేయులుగా మారిపోతున్నారు. దేవుని చిత్తం ఏంటంట? ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటే దేవుని యొక్క చిత్తం మన జీవితాల్లో. మేలు జరిగినప్పుడు ఆయన స్తుతిస్తాం, కీడు జరిగినప్పుడు స్తుతించలేం. నిజమే, మనం ఊహించినది మన జీవితాల్లోనికి వచ్చినప్పుడు అంత సంతోషంగా ఉంటున్నప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒక్కసారిగా సడన్గా బ్రేక్ పడినట్లుగా అయిపోతుంది. ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఒక మేలు, ఒక కార్యం మన జీవితాల్లోనికి వచ్చినప్పుడు దానిని మనం పరిపూర్ణంగా అనుభవించే లోపే అది మన చేతిలో నుంచి జారిపోయింది అనుకోండి, చెయ్యి జారిపోయింది అనుకోండి, నోటు దాకా వచ్చినది నోట్లోనికి వెళ్ళక చెయ్యి జారిపోయింది అనుకోండి, మన హృదయం ఎలా ఉంటుంది? కృతజ్ఞతతో ఉంటుందా? సణుగుతుందా? సణుగుతుంది కదా. నిజమే, ఈ మధ్యకాలంలో నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను అది. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఒక కార్యం మా జీవితాల్లోనికి వచ్చి అందినట్టుగా అంది, చేయి జారిపోయింది. అప్పుడు ఎలా ఉంటుంది? నేను ఇక్కడ నుంచి చెప్పడం తేలికే, మాటలు చెప్పడం తేలికే, ప్రాక్టికల్గా దాన్ని ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు అర్థమవుతుంది. అందుకే దేవుడు మన జీవితాల్లో కొన్ని సమస్యలను అనుమతిస్తాడేమో. నిజంగా మనం కృతజ్ఞత కలిగి ఉన్నామా, కృతజ్ఞత లేకుండా ఉన్నామా? మంచిదే అనుకుంటా సమస్యలు రావటం. అప్పుడే అర్థమవుతుంది మన జీవితాల్లో నిజంగా మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉంటున్నామా, ఆయన చిత్తానికి విధేయులుగా ఉంటున్నామా, దేవుని చిత్తానికి అవిధేయులుగా ఉంటున్నామా అనేది అర్థం అవ్వాలి అంటే కొన్ని సమస్యలు మన జీవితంలోనికి రావాలి. ఆ సమస్యలు వచ్చినప్పుడు మీరు నిజంగా నిలబడుతున్నారా? దేవుని దగ్గరికి చాలామంది ఏదో కార్యం కోసం వచ్చినప్పుడు ఆ కార్యం జరగకపోతే దేవుని సన్నిధిలో నుంచి వెళ్ళిపోవటానికి ఇష్టపడే వాళ్ళుగా ఉంటారు. లేకపోతే అక్కడ ఉన్నా కానీ సనుగుతూ ఉంటారు, గొనుగుతూ ఉంటారు. మన ఇశ్రాయేలీలు కనుక మోషేని సనిగినట్లు. అంతకుముందు జరిగిన అద్భుతాలు మర్చిపోతాం, ఎర్ర సముద్రం పాయలుగా చేల్చబడిన ఆ విషయాన్ని మర్చిపోతాం, మరణకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనల్ని బ్రతికించిన కార్యాన్ని మర్చిపోతాం, పాపంలో ఎక్కడో పాడైపోవాల్సిన మనల్ని పరిశుద్ధులుగా మార్చడానికి రక్షణ కార్యం మన జీవితంలో జరిగించి మనల్ని రక్షించిన ఆ అద్భుతాన్ని మర్చిపోతాం. అప్పుడు జరిగిన నష్టాన్నే గుర్తుంచుకుంటాం. ఆ నష్టం, ఆ కష్టం మనల్ని అవిశ్వాసిగా మార్చి మన విశ్వాసాన్ని దెబ్బతీసి, ఇంకెందుకు నువ్వు బ్రతుకున్నావు, ఇది జరగనప్పుడు నువ్వు బ్రతికి ప్రయోజనం ఏంటి, చచ్చిపో. రాలేదా మీ మనసులో ఇలాంటి ఆలోచన ఎప్పుడు? ఎంతకాలం ఈ సమస్యల్లోనే మనం నడుస్తూ ఉంటాం, ఎంతకాలం ఇబ్బందుల్లోనే ఉంటాం, చనిపోతే ఒక్కసారి అయిపోద్ది కదా అని ఆలోచన చేసే క్రైస్తవులు లేరా? ఆత్మహత్యలు చేసుకుంటున్న క్రైస్తవులను చూడట్లేదా ఈ రోజుల్లో? కారణం ఏంటంటే వాళ్ళు ప్రభువు చేసిన కార్యాలను మర్చిపోతున్నారు. కృతజ్ఞతా భావం హృదయంలో లేదు. కృతజ్ఞతా స్తుతులు చెల్లించడమే మన పక్షాన దేవుని చిత్తమై ఉన్నది. ఆ చిత్తాన్ని ఎరగని వారిగా దేవుని చిత్తానికి అవిధేయులుగా మారిపోయే ప్రమాదం మన జీవితాల్లో తారసపడుతుంది. కారణం ఏంటి? తగ్గించుకునే స్వభావం, ఒకరికొకరు లోబడే స్వభావం మనలో లేదు. చేసిన మేలును మర్చిపోయి కీడునే జ్ఞాపకం చేసుకుంటూ పదే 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 దుఃఖపడుతూ ఉండేవారుగానే మనం ఉంటూ ఉన్నాం. కానీ ఆ కీడులోంచి మనం బయటకు రాలేకపోతూ ఉన్నాం. అది చాలా కష్టతరమైందే, కానీ అసాధ్యమైందైతే కాదు. సమస్తము సాధ్యమే.
దేవుడు కోరుకునేది కూడా అదే. మన జీవితాల్లో ఆ టెస్ట్లో మనం నిలబడ్డామా, విజయం మందే. మరి మీరు ఎలా నిలబడుతున్నారో నాకు తెలియదు, కానీ నా వ్యక్తిగత జీవితంలో నేను కొంచెం షేక్ అయ్యా. నేను ఎదుర్కొన్న పరిస్థితుల్లో, అంటే ఎన్నో సంవత్సరాలుగా ఒక దానికోసం మనం ఎదురు చూస్తున్నప్పుడు దేవుడు ఎందుకు అలా చేస్తాడని మనం దేవుడిని ప్రశ్నించగలమా? ప్రశ్నించేంత గొప్పవాళ్ళమా మనం? కానీ ప్రశ్నలు వచ్చేస్తాయి. మనం ప్రశ్నించిపోయిన మన చుట్టూ ఉన్న వాళ్ళు మనల్ని ఏం చేస్తూ ఉంటారంటే కలవరపెడుతూ ఉంటారు. ఎన్నో మాటల తోటాలు వస్తూ ఉంటాయి. నీ దేవుడు గొప్పవాడైతే, నువ్వు నిజంగా నువ్వు నమ్మిన దేవుడు చాలా గొప్పవాడని చెప్తున్నావు, ఎన్నో అద్భుతాలు చేస్తాడని చెప్తున్నావు, మరి నీ బ్రతుకులో ఎందుకు జరగట్లేదు? ఏం సమాధానం చెప్తాం మనం? చెప్పగలమా? కొన్ని సందర్భాలలో మౌనమే సమాధానం చెప్తుంది. మౌనంగా దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే ప్రతికూలతలో కూడా నిలబడి స్తుతించగలిగే స్థాయిలోనికి మనం వస్తే ఊహించిన అద్భుతాన్ని చూస్తాం. యోబు జీవితం మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ కదా. అందరూ ఒకసారి చనిపోయారు, అన్నీ పోయినాయి. కానీ ఆయన యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకొని అనే దాని మీద నిలబడి కృతజ్ఞతాభావం, దేవుడు ఇచ్చాడు అనే దానికి ఇంకా కృతజ్ఞత హృదయంలో ఉంది ఆయనకి. మనం కూడా కృతజ్ఞతాభావం హృదయంలో పెట్టుకున్నప్పుడు ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. మన హృదయంలో ఉన్న గర్వం తగ్గుతుంది. కృతజ్ఞత ఉన్నప్పుడు గర్వం రాదు, వినయం వస్తుంది. అలాగే ఇంకా ఆయన మీద మనకి పరిపూర్ణమైన విశ్వాసం పెరుగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉంటాయి. ఒకే ఒక ప్రశ్నతో నేను క్లోజ్ చేస్తాను. మీరు కృతజ్ఞత కలిగి దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉంటున్నారా? పెదవులతో ఆరాధించేవారుగానే ఉంటున్నారా? ఎదుటివాడు మీ జీవితాల్లో చేసిన దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని సన్నిధికి వచ్చిన ఆ కాసేపు దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ, పెదవులతో మీ హావభావాలతో పాటలతో ఆరాధిస్తూ స్తుతిస్తూ బయటకు వెళ్ళిన తర్వాత అదే కోపాలు, అదే ఆవేశాలు, అవే వ్యర్థమైనటువంటి వాదనలు కలిగే మీరు ముందుకు కొనసాగుతున్నారా? ఆ విధంగా మీరు కొనసాగితే జరిగిన నష్టాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు చేసిన మేలును మర్చిపోతే మనం కృతజ్ఞతాహీనులుగా ఉన్నట్లే. ప్రార్థన చేసుకుందాం.